Hi, hello, నమస్తే. This is Deepika. శ్రీకృష్ణుడి జన్మరహస్యం, ఆ స్టోరీ ఏంటో చూద్దాం. బమ్మెర పోతన రచించిన భాగవతం ప్రకారం కంసుని చెల్లెలు devaki. కంసునికి తన చెల్లెలంటే ఎంతో ప్రేమ. దేవకిని వసుదేవునికి ఇచ్చి వివాహం జరిపించి వారిని అత్తవారింటికి సాగనంపే సమయంలో ఆకాశవాణి devaki అష్టమ గర్భంలో పుట్టే సంతానం కారణంగా kamsudu మరణిస్తాడని చెబుతుంది. దాంతో ఆగ్రహానికి గురైన kamsudu devaki వసుదేవులను చెరసాలలో బంధిస్తాడు. కేవలం అష్టమ గర్భంలో పుట్టే కుమారుని వల్లనే ప్రమాదమని తెలిసి కూడా devaki వసుదేవులకు పుట్టిన బిడ్డలను పుట్టినట్లు చంపుతూ ఉండేవాడు kamsudu. అలా కంసుని ఆకృత్యాలకు ఏడు మంది సంతానాన్ని పోగొట్టుకున్న devaki మళ్లీ గర్భం ధరిస్తుంది. ఇది అష్టమ గర్భం. అందుకే kamsudu చెరసాల వద్ద పటిష్టమైన భద్రత ఏర్పాట్లు చేస్తాడు. నెలలు నిండిన devaki శ్రావణ మాసం బహుళ అష్టమి నాడు రోహిణి నక్షత్ర శుభలగ్నంలో సరిగ్గా అర్ధరాత్రి సమయంలో శ్రీకృష్ణుడికి జన్మనిస్తుంది. ఈ బిడ్డను ఎలాగైనా రక్షించుకుంటారు devaki వసుదేవులు. ఆ సమయంలో అర్ధరాత్రి చెరసాలలో జన్మించిన బాలుడు సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే. ఆయనే తనను ఎలా కాపాడాలన్నది వసుదేవునికి వివరిస్తాడు. విష్ణు మాయతో వసుదేవుని సంకెళ్ళు వీడిపోతాయి. చెరసాల తలుపులు వాటంతటవే తెరుచుకుంటాయి. సైనికులు స్పృహ తప్పి పడిపోతారు. అప్పుడు వసుదేవుడు బాలకృష్ణుడి బుట్టలో పెట్టుకుని రేపల్లెకు బయలుదేరుతాడు. ఆ అర్ధరాత్రి వేళ కుంభవృష్టి కురుస్తుండగా చిన్ని కృష్ణుడికి ఆదిశేషువు పడగ విప్పి గొడుగు పడతాడు. అమిత వేగంతో ప్రవహిస్తున్న యమునా నది రెండుగా చీలి వసుదేవునికి మార్గం ఇవ్వగా వసుదేవుడు యమునా నది దాటుకుంటూ వెళ్ళి రేపల్లె చేరుకుంటాడు. రేపల్లెలో యాదవరాజైన నందుని భార్య yashoda అదే సమయంలో ఆడపిల్లకు జన్మనిస్తుంది. అది గమనించిన వసుదేవుడు కన్నయ్యను yashoda పక్కన పడుకోబెట్టి ఆడపిల్లను తన చేతుల్లోకి తీసుకొని అక్కడి నుండి తిరిగి కారాగారానికి బయలుదేరి వెళ్ళిపోతాడు. వసుదేవుడు కారాగారంలోకి రాగానే తిరిగి అతనికి సంకెళ్ళు వాటికవే పడిపోతాయి. భటులు మేల్కొంటారు. పసిబిడ్డ ఏడుపులు విని కంసునికి సమాచారం అందిస్తారు. భటుల నుండి సమాచారం అందుకున్న kamsudu ఆకాశవాణి చెప్పిన ప్రకారం మగబిడ్డ వల్లనే కదా నీకు ప్రాణాపాయం, కాని పుట్టింది ఆడపిల్ల కదా అని విడిచిపెట్టమని devaki ఎంత ప్రార్థించినా వినకుండా ఆ పసిబిడ్డను చంపడానికి ప్రయత్నించగా ఆ శిశువు యోగమాయగా మారి కంసుడిని దొరక్కుండా గాల్లోకి ఎగిరి నిన్ను చంపేవాడు ఇప్పటికే పుట్టాడు, రేపల్లెలో పెరుగుతున్నాడు అని చెప్పి మాయమవుతుంది. మరోవైపు రేపల్లెలో నందుడి ఇంట మగబిడ్డ జన్మించడం వల్ల రేపల్లెలో పెద్ద ఉత్సవం జరుగుతుంది. గోకులంలో అష్టమి రోజు కన్నయ్య పుట్టాడని అందరూ సంబరాలు జరుపుకుంటారు. అందుకే కృష్ణాష్టమి గోకులాష్టమిగా ప్రసిద్ధి చెందింది. ఆ విధంగా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కన్నయ్య జన్మరహస్యం గురించి విన్నా చదివినా ఎంతో పుణ్యం. సంతానం లేనివారు ఈ కథను వింటే సంవత్సరం తిరిగేలోపు పండంటి బిడ్డను ఎత్తుకుంటారని ప్రతీది.
ఇక మన దేశంలో ప్రత్యేకించి వైష్ణవ హిందూ మతంలో కృష్ణుని పూజ ప్రత్యేకం. దాదాపు ప్రతి చోట శ్రీకృష్ణుడి ఆలయాలు ఉన్నాయి. వీటిలో కొన్ని చరిత్ర ప్రసిద్ధిగాంచినవి. ఉదాహరణకు మధురలో బాలకృష్ణుడిగా, తిరుపతిలో వెంకటేశ్వర స్వామిగా, పూరిలో జగన్నాథుడిగా, గురువాయూర్లో గురువాయూరప్పగా, ఉడిపిలో శ్రీకృష్ణుడిగా దర్శనమిస్తున్నారు.